దేశంలో కాశ్మీర్కు మాత్రమే పరిమితమైన కుంకుమ పువ్వు సాగు ఇప్పుడు తెలంగాణలోని మోజర్ల ఉద్యాన కళాశాలలో సాకారమైంది. కృత్రిమ వాతావరణంలో ఏరోపోనిక్ పద్ధతిలో ఈ అద్భుతం సాధ్యమైంది. మరిన్ని వివరాలు ఈ కథనంలో చూద్దాం. కాశ్మీర్లోని పంపోర్ ప్రాంతం కుంకుమ పువ్వుకు ప్రసిద్ధి చెందిన ప్రదేశం. శీతల వాతావరణం, ప్రత్యేకమైన నేల పరిస్థితులు ఉండటంతో ఇక్కడ మాత్రమే ఈ బంగారు పంట సాగుతుందని అందరూ భావించారు. కానీ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలోని మోజర్ల ఉద్యాన కళాశాలలో డాక్టర్ పిడింగం సైదయ్య నేతృత్వంలోని బృందం దీనిని సాధ్యం చేశారు. కాశ్మీర్ వాతావరణాన్ని కృత్రిమంగా సృష్టించి కేవలం 200 చదరపు అడుగుల ల్యాబ్లో, అంటే 10 బై 20 అడుగుల ఒక గదిలో ఒక ఎకరం కాశ్మీర్ సాగుకు సమానమైన కుంకుమ పువ్వును పండించారు. ఇక్కడ మట్టి అవసరం లేదు. ఏరోఫోనిక్ విధానంలో మొక్కలు గాలిలోనే పెరుగుతాయి. ప్రత్యేక గోలైట్స్ నీలం, ఎరుపు, తెలుపు రంగులలో పగలు, రాత్రి చక్రాన్ని అనుకరించారు. హ్యూమిడిఫైయర్తో తేమ, HEPA ఫిల్టర్తో కార్బన్ డయాక్సైడ్ నియంత్రణ, కూలింగ్ సిస్టంతో ఉష్ణోగ్రత అన్నీ కాశ్మీర్ ప్రాంతానికి సమానంగా ఉంచారు. ఈ పైలట్ ప్రాజెక్టుకు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ దండి రాజిరెడ్డి ప్రోత్సాహం, నాబార్డ్ ఆర్థిక సహకారం అందించాయి. విజయం సాధించడంతో నాబార్డ్ యువతకు, విద్యార్థులకు శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. తొలి శిక్షణ కార్యక్రమాన్ని నాబార్డ్ ఏజీఎం మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ షెహనాజ్ మాట్లాడుతూ కాశ్మీర్ వాతావరణం లేకుండానే ఏరోఫోనిక్స్ ద్వారా కుంకుమ పువ్వును పండించామని తెలిపారు. ఇది యువ రైతులకు కొత్త అవకాశం కల్పిస్తోందన్నారు.
సాంప్రదాయ పద్ధతిలో కనుక భూమిలో పండించే కుంకుమ పువ్వు సాగు మన కశ్మీర్లోనే సాధ్యమవుతుంది. అలా కాకుండా కశ్మీర్లో ఉన్న వాతావరణ పరిస్థితులను ఈ ప్రయోగశాలలో కల్పించేసేసి ఈ 200 SFT ల్యాబ్లో మనం ఏరోపోనిక్స్ విధానంలో, ఇది అత్యాధునికమైన విధానము. ఇందులో ఏంటంటే మట్టి లేకుండా నీరు తక్కువగా ఉపయోగించేసేసి పంటను తీసుకుంటాము. కశ్మీర్లో ఉన్న వాతావరణ పరిస్థితులు అంటే ఆ తేమ, వాతావరణంలో తేమ కానీ, ఆ ఉష్ణోగ్రతలను కానీ, కార్బన్ డైఆక్సైడ్ని మనము ఈ ప్రయోగశాలలో కల్పించేసేసి సక్సెస్ఫుల్గా మేము ఈ కుంకుమ పువ్వు సాగును చేస్తున్నాము.
విద్యార్థులు షణ్ముఖవర్ధన్, కౌశిక్, ఎండి సాజిద్ మాట్లాడుతూ ల్యాబ్లోనే కాశ్మీర్ను చూశామని తెలిపారు. మట్టి లేకుండా పంట పండించడం ఆశ్చర్యం కలిగించిందన్నారు. ఈ సాంకేతికత నేర్చుకుంటే ఎక్కడైనా కుంకుమ పువ్వు సాగు చేయొచ్చని పేర్కొన్నారు.
కుంకుమ పువ్వు అనేది కాశ్మీర్లోని పాంపోర్ విలేజ్లోనే పండుతుంది. అక్కడ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అక్కడ, కాబట్టి అక్కడే పండుతుంది. ఆ వాతావరణాన్ని మేము ఇక్కడ ల్యాబ్ క్రియేట్ చేసి ఆ ల్యాబ్లో ఇక్కడ కుంకుమ పువ్వు సాగు చేస్తున్నాము.
మాకు సాఫ్రాన్ కల్టివేషన్ అనే మాడ్యూల్ని ఇవ్వడం జరిగిందండి. చిల్లింగ్ టెంపరేచర్ నార్మల్గా 7 to 11 degree Celsius వరకు normal night and day time నుంచి మనం చేసామండి. లైట్లో 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి బ్లూ లైట్ మరియు రెడ్ లైట్ అండి. రెడ్ లైట్ ఎక్కువ ఉంటే మనకు వెజిటేటివ్ గ్రోత్ వస్తుందండి. బ్లూ లైట్ మనం ఎక్కువ టైం కేటాయిస్తే మనకి ఫ్లవరింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయండి.
ఇక్కడ మనము as a soil media అని యూజ్ చేసుకొని దాన్ని బల్బ్ అంటే కార్మ్ ఉంటుంది కదా, సాఫ్రన్ కార్మ్, ఆ కార్మ్ నుంచి ఇంకా మల్టిప్లికేషన్ పర్పస్ కోసం అని ఇంకా కార్మ్స్, ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ కొనం కాబట్టి ఇప్పుడు ముందు మేము తెప్పించిన పాంపోర్ విలేజ్ నుంచి కార్మ్స్ అనేది తెప్పించాము. ఎందుకంటే మనం కార్మ్స్ ని మల్టిప్లై చేసుకోవచ్చు.
కాశ్మీర్ కుంకుమ పువ్వు ఇక తెలంగాణలోనూ వికసిస్తుంది. సాంకేతికత, పరిశోధనలతో అసాధ్యమైనది సాధ్యమవుతుందని మోజర్ల ఉద్యాన కళాశాల నిరూపించింది. ఈ విజయం దేశవ్యాప్తంగా కుంకుమ పువ్వు సాగుకు కొత్త దిశానిర్దేశం చేస్తుంది. Bureau report, Doordarshan news.